హలో అండి, this is Rojavijay creations. Good morning. ఈరోజు ఎలా ప్రారంభమవుతుంది, మార్నింగ్ మేము ఏం చేస్తామో ఈ వీడియోలో నేను మీకు చిన్న వ్లాగ్లో చూపిస్తాను. మార్నింగ్ మార్నింగ్ ఎంత ఫ్రెష్గా స్టార్ట్ చేస్తే అంత మంచిగా అనిపిస్తుంది. మార్నింగ్ మొత్తం ఇదంతా క్లీన్ చేసేసానండి. మొత్తం కడగడం లాంటివి చేసి ముగ్గులు వేసేసి రోజు రొటీన్ పని మార్నింగ్ లేచి క్లీన్ చేసుకొని ముగ్గులు వేసుకోవడం. చూసారా, కింగ్ ఫిషర్ నా కోసమే వచ్చింది. వర్షాకాలం మాత్రం మస్తు గ్రీనరీగా ఉంటుంది కదండి. గ్రీన్ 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 గ్రీన్, ఎటు చూసినా గ్రీనే. వావ్. టిఫిన్ దోశ చేస్తున్నాను. దానికోసం అని చెప్పి ఫస్ట్ చట్నీ ప్రిపేర్ చేయాలి కదా. చట్నీ ప్రిపేర్ చేయడానికి పల్లి చట్నీ, పల్లీలు వేయిస్తున్నాను. పల్లీలు వేయించి పక్కన పెట్టుకున్నానండి. నెక్స్ట్ ఇవి కూల్ అయ్యాక పిండి పొట్టు తీసి చట్నీ వేయడమే. బాక్స్లోకి క్యాలీఫ్లవర్ కర్రీ కూడా వండుతున్నానండి. క్యాలీఫ్లవర్. ఈ వీడియోలో మీకు ఒక చిన్న టిప్ చెప్దాం అనుకుంటున్నానండి. ఇంతకుముందు క్యాలీఫ్లవర్ కర్రీ చేస్తున్నా అని చెప్పినా కదా, క్యాలీఫ్లవర్ అంటేనే మామూలుగా బాగా కెమికల్స్ యూజ్ చేస్తారు, దాని మీద చాలా మంది మందు కొడతారని చెప్పి చాలా మంది అంటుంటారు. మనం దాని నుండి తప్పించుకోవాలంటే నేను మీకు ఒక చిన్న టిప్ చెప్దాం అనుకుంటున్నా. దానికోసమని ఫస్ట్ బౌల్లో హాట్ వాటర్ తీసుకోండి. హాట్ వాటర్ తీసుకొని అవి బాగా మసలనివ్వండి. బాగా బాయిల్డ్ అవ్వాలి. బాయిల్డ్ అయిన తర్వాత మనం ఈ క్యాలీఫ్లవర్లు చిన్న చిన్న పీసెస్గా కట్ చేసినాం కదా, వీటిని తీసుకొని అందులో వేసి ఒక 5 to 10 minutes అలాగే బాయిల్డ్ అవ్వనివ్వండి. అందులో కొంచెం సాల్ట్ వేయండి. సాల్ట్ వేసిన తర్వాత బాయిల్డ్ అవుతుంది కాబట్టి తర్వాత మనం ఆ కర్రీ వండుకున్న ఎలాంటి నష్టం అనేది జరగకుండా ఉంటుంది. ఇలా మనం హాట్ వాటర్లో వేసినప్పుడు అందులో చిన్న చిన్న పురుగులు ఉంటాయి కదండి, అలాంటివి ఉన్నా కానీ బయటికి వెళ్ళిపోతాయి. ఈ టిప్ కనుక మీకు నచ్చినట్టయితే ఫాలో అవ్వండి. ఈరోజు టిఫిన్ దోశ. మనం దోశ వేయాలంటే ఫస్ట్ పిండి సాల్ట్ అవి కలిపే ముందు స్టవ్ ఆన్ చేసి పెనం పెట్టి, పెనం వేడయ్యేంత లోపల మనం పిండి ప్రిపేర్ చేసుకోవాలి. పిండి భలే పులిసిందండి, చూడండి భలే పులిసింది కదా. దీంట్లో కొంచెం సాల్ట్ వేసుకుంటే సరిపోతుంది.
మాడిపోలేదు ఫ్రెండ్స్. దోశ విత్ పల్లి చట్నీ ఎలా ఉందో మా బాబు తిని చెప్తాడు, మీకు చూపిస్తాను. మొత్తం తిను. మా బాబు స్కూల్కు రెడీ అవుతుండు. రెడీ అయినవా ఫన్నీ? ఆల్మోస్ట్ మా బాబు మొత్తం రెడీ అయిపోయిండు. వాటర్ బాటిల్లో వాటర్ పోసానండి. ఇది మా బాబు తీసుకెళ్లే వాటర్ బాటిల్. బాబు బాక్స్ ప్రిపేర్ అవుతున్నా. బాబుకు చపాతీలు అంటే ఇష్టం కాబట్టి చపాతీలు చేశాను, చపాతీలు పెడుతున్నా. అలాగే ఇంతకుముందు మీకు చూపించినట్టు క్యాలీఫ్లవర్ కర్రీ కూడా రెడీ అయిపోయింది. Water bottle, lunch box ready. బాస్కెట్లో కూడా పెట్టేసి ఒక పని ఖర్చు పెట్టాలి. Okay, lunch box ready.
Lunch basket. మా బాబు కూడా షూ వేసుకుంటుండు. అన్నీ బాయ్. మా బాబు వెళ్తున్నాడండి స్కూల్కి. బాయ్ కన్ను. ఇప్పుడే మా బాబు వెళ్ళాడు కదా, బాబు వెళ్ళాక నేను ఇప్పుడు టీ చేసుకుంటున్నా. కొంచెం ఇలాచి పౌడర్. వేడి వేడిగా టీ రెడీ అయిపోయింది. ఇంకా కూర్చొని తాగడమే. అబ్బా, ప్రశాంతంగా టీ తాగితే ఎంత హ్యాపీగా అనిపిస్తుంది ఇప్పుడు. మార్నింగ్ పని అంతా కంప్లీట్ అయిపోయింది నాకు. ఇది నా డైలీ రొటీన్ వర్క్ చూసేశారు కదా. ఇంకా ఈరోజు నేను ఏం చేయబోతున్నానో నేను మీకు షేర్ చేస్తున్నా. ఏం లేదండి, ఈరోజు దేవుడి పటాలు మొత్తం క్లీన్ చేసి దేవుడి రూమ్ క్లీన్ చేద్దాం అనుకుంటున్నా. అంతే, ఈ డైలీ బ్లాగ్ ఇది. ఈరోజు నా బ్లాగ్ కనుక నచ్చినట్టయితే, నా వీడియో కనుక నచ్చినట్టయితే లైక్ అండ్ కామెంట్ చేయండి. ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేయండి వెంటనే. Rojavijay creations. Bye bye.